హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు పెన్షనర్లకి మార్చి నెల జీతాలు, పెన్షన్ల గురించి సిఎఫ్ఎంఎస్ అప్డేట్ అండి. P F, A P G L I, surrender leaves, G I S అయితే జమ అవుతున్నాయి. సో ఎవరెవరికి జమ అయ్యాయి, ఇంకా ఏం జమ కావాలనే వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుందండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్, ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ న్యూస్ అనేవి ఎప్పటికప్పుడు మీ వరకు అయితే రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటగా మనం ఒక అలర్ట్ అండి ఇది. Attention to D D Os, please complete salary bill generation process before today evening by five P M అండి. సో ఈరోజు ఐదు గంటల నుంచి రెండవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు సిఎఫ్ఎంఎస్ సైట్ అనేది మెయింటెనెన్స్లో అయితే ఉంటుంది, అండర్ మెయింటెనెన్స్లో ఉంటుంది. కాబట్టి ఈ లోపే బిల్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి జనరేట్ చేయమని అయితే అలర్ట్ ఇచ్చారు. లేని పక్షంలో జీతాలు జమ అయ్యేది లేట్ అవుతుంది. సో మీరు కూడా మీ బిల్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. పే స్లిప్ మీ స్లిప్ అంటే డీడీఓల చేత అప్రూవ్ అయిందా లేదా అనేది, బిల్ జనరేట్ అయిందా లేదా అని చెక్ చేసుకుని, ఒకవేళ కానట్లయితే ఈరోజు ఈవినింగ్ లోపల అయితే చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. లేదంటే బిల్ రెండవ తేదీ అలా సబ్మిట్ చేసినట్లయితే జీతాలు లేదా పెన్షన్ రావడానికి చాలా లేట్, ఆలస్యం అయితే అవుతుంది. మార్చి నెల జీతాలకు సంబంధించి ఈ నెల ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపల సబ్మిట్ చేయాలని అయితే సిఎఫ్ఎంఎస్ వారు అలర్ట్ అయితే ఇచ్చారు. ఏపీజీఎల్ఐ ఫైనల్స్ క్రెడిట్ అయితే అవుతున్నాయండి. ఏపీజీఎల్ఐ లోన్లు అయితే చాలా వరకు క్రెడిట్ అయ్యాయని మన మిత్రులు కామెంట్ చేయడం జరిగింది. జెడ్పీపీఎఫ్ లోన్స్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు పెట్టిన వారు అయితే క్లియర్ అయినాయండి. ఇక సరెండర్ లీవ్స్ అయితే ఇంకా ఎక్కడ కూడా జమ అయినట్టు లేదండి. అలాగే టీచర్లకు కానీ, పోలీసులకు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ శాఖ వీరందరికీ కూడా ఎస్ఎల్స్ అయితే ఎక్కడ జమ అయినట్టు దాఖలాలు లేవు. కానీ ఏపీజీఎల్ఐ లోన్స్ అయితే నాలుగు లక్షల రూపాయల వరకు జమ అయినాయండి కొందరికి. ఇక జిఐఎస్ అయితే క్రెడిట్ అయింది. సరెండర్ లీవ్స్ ఏమో ఇంకా క్రెడిట్ కాలేదు అని అంటున్నారు. కొంతమంది అయితే సరెండర్ లీవ్స్ పడ్డాయి కాకినాడ ట్రెజరీలో అయితే అంటున్నారండి. ఇక A P G L I bonds maturity amount credit అయితే అయింది అనంతపురంలో అయితే మిత్రులు తెలియజేశారు. ఇక A P G L I loans credit in Palnadu అనేది మనకు మెసేజ్ రావడం జరిగింది. సరెండర్ లీవ్స్ అయితే కొన్ని చోట్ల జమ అవుతున్నాయండి. ఇక జిఐఎస్ బిల్స్ అయితే ఎక్కువగా జమ అవ్వడం చూస్తూ ఉన్నాము. ఇదే విధంగా ఏపీజిఎల్ఐ లోన్స్ కూడా ఎక్కువగా జమ అయితే అయ్యాయండి. సో ఇక సరెండర్ లీవ్స్ ఒక చాలా కొద్దిపాటిగా అయితే జమ అయ్యాయండి. సో ఎవరికి జమ కాలేదనేది చెప్పుకోవచ్చు ఎక్కువగా. సో ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం ప్రకారం ఈ విధంగా అయితే ఉందండి. ఏవైనా బిల్లులు పెండింగ్ బిల్లులో కదలిక వచ్చి ఏమైనా జమ అయినట్లయితే మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తే మీలో ఎవరికైనా పెండింగ్ సంబంధించి సరెండర్ లీవ్స్ కావచ్చు, ఏపీజిఎల్ఐ లోన్స్ కావచ్చు, జిఐఎస్ కావచ్చు, ఇంకా తదితర ఏవైనా కూడా జమ అయినట్లయితే ఈ వీడియో కింద కామెంట్ ద్వారా అయితే తెలియజేస్తానైతే ఆశిస్తున్నాను అండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో తోటి ఉద్యోగ మిత్రులు లేదా పెన్షనర్స్తో అయితే షేర్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే అప్డేట్స్ ఫాలో అవుతుంది. Thank you for watching this video.